ఇలాంటి ప్లేస్లో ఎన్ని రోజులైనా ఉండాలనిపిస్తుంది బా చూస్తుంటే.
ఉండిపోతాం రాజు, ఎందుకంటే
అమ్మ కమ్మని వాసన అని పట్టు.
చాలా మంచిగా కనిపిస్తున్నాయి తమ్ముడు. ఇదిగో నా దగ్గర కూడా కొన్ని ఉన్నాయి. ఈ బిందె నిండడానికి సుమారుగా ఒక పావు గంట అయితే పడుతుంది అనమాట ఈ వాటర్ వచ్చే ఈ దానికి. చెల్లి అయితే బాగా సిగ్గుపడుతుంది, వీడియోలోని ఇట్లా తీద్దామంటే ఇబ్బంది పడుతుంది, అందుకని మీకు చూపించట్లేదు. ఈ చెల్లి పడిపోయిందా చెట్టు నుంచి? ఇదిగో ఈ విధంగా అయితే చిన్నది అయిపోయింది.
అమ్మా
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఒక ఎత్తైన కొండపైన దట్టమైన అడవి మధ్యలో నివసించే ఒక గిరిజన కుటుంబం అయితే మీకు చూపిస్తాము. ఈ యొక్క కొండ ప్రాంతంలోని ఒకే ఒక కుటుంబం అయితే జీవనాన్ని అయితే సాగిస్తుంది. ఈ యొక్క కొండ ప్రాంతంలోని ఒకే ఒక కుటుంబం నివసించడానికి గల కారణాన్ని వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి అడిగి వారి మాటల్లోనే మనం తెలుసుకుందాము. సో ఈ వీడియో అయితే మీకు కొంత ఉపయోగకరంగా ఉంటుందని మేమైతే భావిస్తున్నాము. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే ఇన్స్టాగ్రామ్లో కూడా మాకు ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే మనము కొండ ప్రాంతం గుండా నడుచుకుని వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, మేమైతే స్టార్ట్ అయ్యాము. చూసారు కదా, ఈ అడవి ప్రాంతం నుంచి మేమైతే నడుచుకుని వెళ్తున్నాము. చిన్న దారి అయితే ఉంది, అంతే తప్ప పెద్దగా నడవడానికి కూడా అంత అనుకూలంగా అయితే లేదు.
అవును,
మనం అడవి ప్రాంతంలో వచ్చినప్పుడు మనకు తెలిసిందే, ఇట్లాంటి పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉంటాయి. తర్వాత ఈ వృక్షాలు, ముళ్ళు, ఈ పువ్వులు ఇవన్నీ కూడా కనిపిస్తుంటాయి. మీకు ముందుకెళ్ళాక మీకైతే చూపిస్తాం కొన్ని రకాల పువ్వులు, తర్వాత కొన్ని రకాల కాయలు, గింజలు ఇవన్నీ కూడా. ఎందుకంటే అడవి ప్రాంతం కాబట్టి ఇవన్నీ కూడా మనకు దర్శనం ఇవ్వడం అనేది సహజమే, అన్నీ ఉంటాయి ఈ అడవి ప్రాంతంలోనే.
సహజమే. అవును
ఈ పురుగుల సౌండ్ కూడా చాలా విచిత్రంగా చెవుల్లోన్నీ కూడా ఏమంటారు అది పగిలిపోయేలా ఆ సౌండ్ అనేది వినిపిస్తూ ఉంటుంది.
అమ్మ గివ్వు, అవును గివ్వు మంటున్నాయి.
ఏటి రాజు ఈ ఘాటి ఇంత ఉంది, చూస్తుంటే భయం వేస్తుంది.
బాగా ఇలాంటి ఘాటు ఇంకా చాలా ఉంది బా, ఎక్కలరా. ఒకసారి మనల్ని చూపించి. ఇక్కడ రెల్ల పూలు అయితే మంచిగా పూసినాయి పైన.
అవునరా, మంచిగా కనిపిస్తున్నాయి రాజు.
ఇది కొన్ని కాయలు కూడా ఉన్నాయి.
మీరు సిటీలలో కూడా చూస్తూ ఉంటారు ఈ మొక్కలు, రోడ్ల మధ్యలో పెంచుతుంటారు కదా, చూడడానికి అందంగా ఉంటాయి. చాలా మంచిగా ఉన్నాయి కదా. వాసన ఏమైనా వస్తున్నాయా?
చూసావా? వస్తాయి బా, మంచి వాసన వస్తుంది. అమ్మ కమ్మని వాసన.
ఇవే రెల్ల పువ్వులు. మేము వీటి ఆకులతోని పండ్లను ముగ్గబెట్టడానికి ఉపయోగిస్తాము ఈ ఆకులు. ఇదిగో కాయలన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇదిగో ఇక్కడ కూడా ఇదిగో ఈ కాయ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది.
ఇదిగో దగ్గర నుంచి చూపించు. ఎక్కువ అంటే ఇవి మనకు ఉడతలు ఉంటాయి కదా, ఉడతలు, అడవి ఎలుకలు, అడవి జంతువులు ఎక్కువ తింటుంటాయి ఇవి. ఫ్రెండ్స్ మీకు ఇంకో మొక్కను చూపిస్తాం, దీని పక్కన ఉంది. ఇదిగో మేము ఎక్కువగా అయితే కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు దీన్ని తీసుకెళ్ళేసి ఆకులు కోసి బాగా ఎండబెట్టిన తర్వాత దంచుతాము. కొద్దిగా పౌడర్ లాగా వస్తుంది. పౌడర్ లాగా వచ్చిన దాన్ని తీసుకొచ్చి మేము కడుపులో అయితే రాసుకుంటాం అనమాట. ఇది
కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు చిన్నపిల్లలతో సహితము ఈ యొక్క ఆకులు అయితే నూరి పిండిలా తయారు చేసి మామూలు అయితే కడుపు పైన ఇట్లా రుద్దుతారు అనమాట. అది నురుగలాగా వచ్చి మంచిగా క్లియర్ అవుతుందని, కడుపు మంచిగా ఉంటుందని మామూలు అయితే నమ్ముతారు.
ముళ్ళు అయితే మామూలుగా లేవు బా.
ముళ్ళు అయితే చాలానే ఉంటాయి. మనం పరెంపల్లి అని ఒక వీడియో చేసాం కదా, ఆ మొక్క పోలే ఉంటుంది, సేమ్ అట్లానే ఉంటుంది ఈ మొక్క కూడా.
అవును
కుక్కలు ఎక్కడివిరా?
ఏం బా చూడు బా, మన వెంట వస్తున్నాయి
మనం తీసుకురాలేదు కదరా. ఏ ఊర్రా మీదే?
బా చూడు, అటాక్ చేస్తాయినా.
అదే కదా అడవి కుక్కలు.
ఇదిగో పారిపోతున్నాయి, బహుశా ఆ ఇంటికి సంబంధించిన అనుకుంటున్నాను ఈ కుక్కలు.
అవునవును.
మన ఊరు నుంచి అంటే మనం స్టార్ట్ అయిన ప్లేస్ నుంచి ఆ ఊరికి అయితే సుమారుగా 2 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది.
మన వాళ్ళు ఏదైనా సరుకులు ఏమైనా తీసుకురావాలంటే ఏదే దారి గుండా వెళ్ళి తీసుకురావాల్సి ఉంటుంది అనమాట.
పగలైతే పర్లేదు రాజు, రాత్రిపూట ఈ అడవి ప్రాంతంలో నడుచుకుని వెళ్ళాలంటే ఏ జంతువు వచ్చి మనకు కనిపిస్తుందో, అంటే దాడి చేస్తుందో, లేకుంటే ఎట్లాంటివి మన పరిస్థితులు ఉంటాయి ఇక్కడ, సర్పాలు ఉంటాయి కూడా మనకు తెలియదు కదరా.
అవునవును. అవును. విషసర్పలు. తెలీదు మరి. అంతేకాదు ఇప్పుడిప్పుడు కొద్దిగా తగ్గాయి కానీ ఒక 5-6 సంవత్సరాల క్రితం చూస్తే మనకు ఎలుగుబంట్లు, పులులు మంచిగా ఎదురుపడుతుండేవి.
మన ఊర్లో కూడా అదే పరిస్థితి కదా.
మరి గత
ఇప్పుడైతే మా ఊర్లోని చిన్నగా రోడ్ అయితే వచ్చింది, అంటే నడవడానికి, అది కూడా ఏదో వెహికల్స్ వెళ్ళడానికి అంత మంచిగా అయితే ఉండదు. మీరు చూసే ఉంటారు గత వీడియోస్లోని.
అవును ఫ్రెండ్స్, మేమైతే కొండకి కలిసిపోయాము. బాగా సెంటర్ కూడా పట్టేసాయి అనమాట. డ్రోన్ అయితే పైన ఉందా, గాలి అయితే మాకు తగులుతుంది.
చల్లగుంది రాజు, గాలి మాత్రం మంచిగా తగులుతుంది. ఏదైనా హెలికాప్టర్ ఏదైనా దిగుతున్నప్పుడు గాలి ఎట్లా ఇట్లా సరౌండింగ్ అంతా ఇట్లా స్ప్రెడ్ అవుతుందో అట్లానే అనిపిస్తుంది గాలి.
అవును బా. అవునవును, చాలా ఎక్కువ తగులుతుంది బాబా.
చాలా చల్లగా అనిపిస్తుంది, మంచి గాలి అయితే తగులుతుంది, మామూలుగా లేదు.
అమ్మ, మేమైతే కొండ ఎక్కి అలసిపోయాం కదా, ఈ గాలి తగులుతుంటే మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు. బాగా మంచిగా ఉంది.
ఏరే రే దిగిపోతావా, దిగిపోతావా, వెళ్ళిపో, పైకి వెళ్ళు, పైకి వెళ్ళు, పైకి వెళ్ళు, పైకి వెళ్ళు, ఇంకెళ్ళు, హలో హలో.
సిటీ పైకెళ్ళు పైకెళ్ళు. ఫ్రెండ్స్, మేము చాలాసేపు నడిచి అయితే వస్తాం. మేము ఇల్లు అయితే ఇదిగో పక్కనే ఉందన్నమాట. అమ్మ, తాతగారు అయితే మనకే చూస్తున్నారు బా.
దీనికంటే ముందు మా వెనకాల ఈ ఉండేటువంటి కొండలు అయితే నిజంగా అద్భుతంగా ఉన్నాయి. ఈ కొండలు ఈ ఉదయం పూట చూస్తుంటే చాలా చాలా మంచిగా కనిపిస్తున్నాయి. మీకు కూడా ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, కామెంట్ చేయండి మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయి అనేది. ఈ కొండ అయితే చూడండి ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇదంతా కూడా ఏదో నునుపుగా, ఆ పైన చూస్తేనేమో పచ్చగా
అవును, ఇలాంటి ప్లేస్లో ఎన్ని రోజులైనా ఉండాలనిపిస్తుంది బా చూస్తుంటే.
ఉండిపోతాం రాజు. ఎందుకంటే ప్రకృతికి మించిన ప్రశాంతత ఏం లేదు రాజు. అంత ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు.
అవును బా, చాలా ప్రశాంతంగా.
మాకు ఆ చెమట కారింది కదా, నడుచుకొచ్చాము ఆ కింద నుంచి, అదంతా కూడా డ్రై అయిపోయింది, మొత్తం ఎండిపోయింది చల్లదనానికి.
అవును, లాగేసుకుంది ఇంకా.
దగ్గరే ఉంది ఆ ఇల్లు అయితే, అక్కడికి వెళ్ళిపోయి మనము తాతగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అక్కడికైతే మనం ఇప్పుడు స్టార్ట్ అవుదాం రండి.
పదండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే అనమాట ఇల్లు అయితే. ఫ్రెండ్స్, మనము ఇంటికి అయితే వచ్చేసాము. చాలా దూరం అయితే మనం నడుచుకొచ్చి ఈ యొక్క ప్రాంతానికి అయితే చేరుకున్నాం. ఇక్కడ వచ్చిన తర్వాత నిజంగా చాలా పీస్ఫుల్గా అనిపించింది. చాలా ప్రశాంతంగా ఉంది. ఈ కొండ ప్రాంతంలో ఇట్లా నిల్చున్నప్పుడు చల్లటి గాలి అయితే తగులుతుంది. మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, అట్లానే ఇక్కడైతే మన తాత వాళ్ళు ఉండేటువంటి ఇల్లు అయితే ఉంది చూడండి. ఇదిగో పైన అయితే మాత్రం చిన్న లైట్ అయితే ఉంది. ఇక్కడ కరెంటు పోల్ కూడా ఉందన్నమాట, మంచి కరెంట్ సప్లై కూడా ఉంది. ఇక్కడైతే తాతగారు అయితే ఉన్నారు. తాతగారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. తాతగారు బాగున్నారా?
బాగున్నామండి.
మీరే ఉంటారు తాత, లేకపోతే ఇంకెవరైనా ఉంటారా ఇక్కడ?
ఎవరున్నారు సార్?
మీరే ఉంటారా?
మేమే ఉంటాము. అంటే మాకు మీదికున్న దూరు, అక్కడ మాకు భూములు లేవు. భూములు లేకనే ఇక్కడ ఇది మడిబడి తయారు పెట్టుకొని అది తక్కువ తోలు అక్కడ మడికి వేద్దామనేసి. ఇది కొద్దిగా ఘాటి ఎక్కడ దిగడం పశువులకి మనుషులకి అవసరం ఎక్కువ.
చూసారు కదా ఫ్రెండ్స్, మన వాళ్ళు చాలామంది కామెంట్స్ అయితే పెడతారు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎందుకు ఇట్లాంటి కొండ ప్రాంతాల్లో ఉంటున్నారు బ్రో అనేసి అడుగుతుంటారు కదా. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వల్లనే. ఎందుకంటే అక్కడ జనాలతో ఉన్నప్పుడు భూములు అనేవి ఉండవు. దానివల్ల ఏం చేస్తారంటే ఎక్కడో చిన్న కొండ ప్రాంతాన్ని వీళ్ళు చదును చేసుకొని అక్కడ పోడు వ్యవసాయం ద్వారా అయితే పంటలు అయితే పండిస్తూ ఉంటారు. తాతగారు కూడా ఇక్కడ ఉండడానికి అదే రీజన్. మనకు వచ్చిన మొదట్లోనే తాతగారు చెప్తున్నారు కదా. మీరు ఎంతమంది ఉంటారు తాతగారు ఇక్కడ ఈ ఇంట్లోనే?
ఇక్కడ నా కూతురు, అల్లుడు, నేనే, మన్మడు కడుపున మన్మలు ఉన్నారు.
మొత్తం ఎంతమంది తాతగారు?
ఇక్కడ మొత్తము ఐదుగురు మొత్తం ఇక్కడ.
ఐదుగురు ఉంటున్నారా? మీకు ఎప్పుడు భయం అనిపించదా మరి? చూస్తే చుట్టూరా కొండలే ఉన్నాయి, చాలా ఎత్తులో మీరు ఉంటున్నారు.
అది సరస్సు అయిపోయింది బాబు, సరస్సు అయిపోయాం. మరి మా భూములు లేవు మనకి, భూమే మనకి ఆదాయం.
మనోళ్ళు ఏమనుకుంటారంటే ఇట్లాంటి కొండ ప్రాంతాల్లో ఉంటున్నప్పుడు మా గిరిజనులు అనేక ఇట్లాంటి పోడు విషయం ద్వారా భూములని కూడా పాడు చేస్తున్నారేమో అనుకుంటారు. కాదు, మా వాళ్ళు స్థిరంగానే ఒక ప్రాంతాన్ని వాళ్ళు ఆధారం చేసుకొని ఆ ప్రాంతాన్ని దుక్కి దున్ని దాంట్లోనే వ్యవసాయం చేస్తూ ఉంటారు, పోడు వ్యవసాయం అనమాట. మళ్ళీ వచ్చే సంవత్సరం అదే ప్రాంతంలోని మళ్ళీ అక్కడ విత్తనాలు వేయడం, అక్కడ నుంచి మళ్ళీ పంట అనేది తీసుకోవడం అనేది జరుగుతుంటుంది తప్ప ఈ కొండలన్నీ కూడా నరకరు. అలానే మా గిరిజనులు కొండ ప్రాంతాన్ని ప్రేమిస్తారు, అట్లనే అడవి దేవతను నమ్ముకుంటారు వీళ్ళు. సో దానివల్ల ఏంటంటే ఈ యొక్క ప్రకృతిని ప్రేమిస్తారు. అసలు చెట్లకు కానీ ఈ కొండ ప్రాంతానికి అసలు హాని అయితే చేయరు. వీళ్ళకి ఎంత అవసరమో అంతే ఉపయోగించుకుంటారు, అంతే తప్ప మిగిలిన వాటికైతే వీళ్ళు పోరు అనమాట.
అవును.
అట్లా ఉంటుంది. తాతగారు ఎప్పుడైనా ఈ కొండ ప్రాంతాల్లో ఉంటున్నప్పుడు పులులు కానీ సింహాలు కానీ ఎలుగుబంట్లు కానీ ఇట్లాంటివి మీకు కనిపించాయి?
అప్పుడు ముందైతే ఇది కమలం ఉన్నప్పుడు అప్పుడు ఇలాగా ఒక్కడిద్దరు తిరగలేము. ఎలుగుబట్లు, శివాలు, ఇంకా ఈ పశువులకి పాడు చేసేయడం, మేకలు పాడు చేసేయడం,
అప్పుడు తినేసేవా పశువులకి?
చాలా మటుకు రద్దు అయిపోయి అప్పుడు.
అయ్యో, హాస్పిటల్కి చాలా దూరంగా ఉంటారు, ఎందుకంటే కొండ ప్రాంతాల్లో ఉంటారు కాబట్టి.
పులులు, సింహాలు.
అది
సో కొన్ని మందులు ఏమైనా మీరు వాడతారా? నాటు మందులు ఏమైనా వాడతారా లేదా?
అవి కొద్దిగా తెలిసినారు ఓడతారు బాబు.
మీకు తెలుసా లేదా తాతగారు?
మాకు తెలియదండి, మాకు తెలియదు.
మీకు తెలీదా?
మాకు అప్పుడు కానుంది మాకు చదువు లేదు, మందు లేదు, మాకు లేదు, ఏది లేదు. మనకి ఎంత మనకి వేసాము, కష్టపడి చేస్తే పండితే తిన్నట్టే, లేకపోతే లేనట్టే.
మరి ఇక్కడ ఏ పంటలు పండిస్తారు తాత ఈ కొండ ప్రాంతాల్లో మీరు?
ఇక్కడ ఏంటి పండిస్తాం? సోళ్ళు, సామాన్లు, ధాన్యం పండిస్తాం.
మీకు ఎప్పుడైనా అనిపించిందా మరి ఇక్కడ కాకుండా కిందికి వెళ్ళిపోదాం, కింది ప్రాంతాలకు వెళ్ళి ఉందాం అని?
లేదు అనిపించలేదు.
అనిపించలేదు? ఇక్కడ బాగుందా?
ఇక్కడ మాకు బాగుంది.
ఫ్రెండ్స్ ఒకసారి ఈ యొక్క ఇంటి చుట్టూరు కూడా చూడండి, ఈ ప్రకృతి ఏ విధంగా ఉందనేది. ఈ కొండలన్నీ కూడా చాలా మంచిగా కనిపిస్తూ ఉంటాయి. ఒకే ఒక ఇల్లు అయితే ఉంటుంది మధ్యలోని, చుట్టూరంతా కూడా ఈ కొండలే కనిపిస్తుంటాయి. ఇదిగో ఈ మన ముందర ఉన్నటువంటి ఈ ప్రపంచం అయితే మాత్రం అది వేరే ప్రపంచం అనుకోండి, ఇంకంతే. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వాళ్ళు తాగే నీళ్ళు అయితే మీకు చూపిస్తాము, ఏ విధంగా ఉందనేది మీరే చూడండి. చిన్న గొట్టం అయితే తీసుకొచ్చారు. ఈ గొట్టంలోనే నీళ్ళు అయితే తాగుతున్నారు. చిన్నగా వస్తుంది, చిన్న దారగా అయితే వస్తుంది. చెల్లి అయితే ఇక్కడ బట్టలు కూడా ఉతుకుతుంది.
చాలా
ఈ బిందె నిండడానికి సుమారుగా ఒక పావు గంట అయితే పడుతుంది అనమాట ఈ వాటర్ వచ్చే ఈ దానికి. ఇది ఇక్కడ చెల్లి అయితే ఇక్కడ బట్టలు అయితే ఉతుకుతుంది. చెల్లి ఇదే నీళ్ళు తాగుతున్నారు. చెల్లి అయితే బాగా సిగ్గుపడుతుంది, వీడియోలోని ఇట్లా తీద్దామంటే ఇబ్బంది పడుతుంది, అందుకని మీకు చూపించట్లేదు. ఫ్రెండ్స్, ఈ చెట్టు పైన అయితే తేనె అయితే కనిపిస్తుంది, మాకైతే కనిపిస్తుంది, మీకైతే కనిపించకపోవచ్చు. చిన్నగా బ్లాక్గా డాట్గా కనిపిస్తుంది కదా, అది అనమాట తేనె. తాత వాళ్ళకైతే అడిగాము, ఆ తేనె అయితే మీరు తీయలేరా అంటేనేమో చాలా పొడవుగా ఉంది చెట్టు అయితే మేమైతే తీయట్లేదు అని చెప్పారు. ఇది అక్కడైతే ఉంది తేనె. ఫ్రెండ్స్, ఇదిగో నేనైతే ఒక మేకపిల్ల అయితే తీసుకున్నాను, పట్టుకున్నాను ఈ విధంగా. ఇదైతే ఇటు మెలికలు తిరుగుతుంది. ఈ చెల్లి పడిపోయిందా చెట్టు నుంచి?
చెయ్యి విరిగిందా నాన్న?
చెయ్యి ఎరిగిందా, బెణికిందా? ఇదిగో ఈ విధంగా అయితే చిన్నది అయిపోయింది.
అమ్మా
వర్షం పడి ఉంటే చెల్లి కింద చెట్టు.
జారిపోయింది.
అయ్యో
ఆహా,
మేము వెళ్ళిపోయిండేము హాస్పిటల్కి.
చూడరా ఏ విధంగా తయారైంది. ఇదిగో ఇదంతా కూడా నెక్కపోయి ఉంటే ఇదంతా జరిగేదా? ఏం పేరు నీ పేరు?
కానీ
ఏం పేరురా? తెలుగు వస్తుందా చెల్లెలకి? ఏం పేరురా చెల్లి?
వస్తుంది
రాణియా? చదువుకుంటున్నావా?
చదువుతుంటే ఒకేసిద్ది.
ఒగ్గేసావా?
కార్డు లేకపోతారు నాన్నకి, రైస్ కార్డు లేకపోతే మానేసింది.
ఓహో, రైస్ కట్టలేక మానేసిందా చెల్లి? ఇది సెట్ అయిన తర్వాత నువ్వు ఎక్కకూడదు, సరేనా? చెట్టుకుతావా మళ్ళీ? చెట్టుకుతావా? ఎక్కకూడదే. ఫ్రెండ్స్, ఇంటి ముందరే ఒక చెట్టు అయితే ఉంది, ఉసిరికాయ చెట్టు. మీకు బాగా తెలుసు, కాకుంటే మన అడవుల్లో దొరికే ఉసిరికాయ చెట్టు అయితే కాదు. పైన అయితే మంచిగా కనిపిస్తున్నాయి, కొన్ని అయితే రాలిపోయాయి అంట తాతగారు అయితే అంటున్నారు. తాతగారు మీరు కూడా తింటారా?
తింటామండి, తింటారు.
ఇటురండి ఇటురండి.
చాలా ప్రజలు తీసుకెళ్తున్నారు,
తీసుకెళ్తున్నారా? వస్తున్నారా మీ ఊరికి ఎవరైనా?
వస్తారు.
ఇదిగో
బాగా మంచిగా పువ్వులు పూసింది బా, ఇంకా కాయలు అవుతాయేమో.
పూలు పూస్తున్నాయి రాజు.
బామర్ది పట్టుకో, జాగ్రత్త పడిచేస్తావు. అబ్బా
ఒక్కటి కూడా పడలేదు. చాలా మంచిగా కనిపిస్తున్నాయి తమ్ముడు.
బాగానే పట్టు.
ఇదిగో నా దగ్గర కూడా కొన్ని ఉన్నాయి. చూసారుగా, ఇవే అనమాట ఉసిరికాయలు అయితే. మీకు తెలుసు కదా, కామెంట్ చేయండి వీటిని మీరు ఏమని పిలుస్తారో. తింటారా మీరు కూడా?
తింటాం.
ఇదిగో తినండి, తినండి, మాతో పాటు మీరు కూడా తినండి.
ఈనోటి ఎందుకు నాకు?
సరే, ఆ మిగతా ఇచ్చేయండి, మేము తింటాంలే. తినండి.
ఇదిగో బామర్ది ఇవి తీసుకో.
చాలా
ఎలా ఉంది తాత? మీరు ఎప్పుడు తింటుంటారు కదా ఇక్కడే?
తీయ తీయ పుల్ల పుల్లగా ఉంటాయి.
అవునా? తీయ తీయ పుల్ల పుల్లగా ఉందంటున్నారు తాతగారు. ఫ్రెండ్స్, ఇదిగో మేము తీసుకున్నటువంటి ఉసిరికాయలు అయితే కొన్ని అయితే తింటున్నాము. ఇందాక తాతగారు కూడా తిన్నారు కదా. అబ్బా చాలా మంచిగా ఉన్నాయి.
తిని చాలా రోజులు అయి ఉండింది బా, మళ్ళీ ఈరోజు తినడం.
మనం తోట వలసలో ఇక్కడ తిన్నాం కదా,
అప్పుడు తినదు ఇంకా.
ఫ్రెండ్స్, మీరు వీటిని ఏమని పిలుస్తారు, మీరు తింటారా? కింద కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాం. ఇవి చాలా మంచిగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ తాతగారి యొక్క ఇంటి పక్కనే నేరేడు చెట్టు అయితే ఉంది. ఈ నేరేడు పళ్ళు తీసుకుందామని మేమైతే వెళ్తున్నాము. ఇక్కడే ఉంది చెట్టు అయితే, ఇదిగో చాలా మంచిగా పండిపోయినాయి రాజు.
కర్రీ కనిపిస్తున్నాయి బా.
ఈ చెట్టు పై నుంచి అంట చెల్లి ఇది పడిపోయిందంట. ఇందాక మనకు ఇది అది ఎంత పెట్టుంటారు కదా బ్యాండేజ్ అంతా కూడా, ఆ చెల్లి ఇదే చెట్టు పై నుంచి పడిందంట.
అవును,
కిందనైతే పళ్ళు అయితే ఉన్నాయి, మరి చెట్టు ఎందుకు ఎక్కిందో తెలియదు చెల్లి అయితే. ఈ సమ్మర్లోని మేమైతే మొదటిసారి చూడడం అలానే తినడం కూడా. ఈ చెట్టు పైన అయితే చాలా పండిపోయి ఉన్నాయి, అలానే పండుతున్నాయి కూడా కొన్ని. ఇంకొక గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
గుత్తులు గుత్తులు ఉన్నాయి బా.
ఇంకొక వారం పోతే ఇంకా మంచిగా పండుతాయేమో. ఇవైతే తీసుకుంటాం. ఇదిగోండి ఫ్రెండ్స్, పళ్ళు అయితే మాత్రం చాలా మంచిగా ఉన్నాయి కదా.
అమ్మా
అక్క వద్దా?
కాదు
హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి కదా, అట్లాంటిదైనా ఉపయోగించుకో. ఇందరా పట్టుకురా చెల్లి.
పట్టుకోరా.
తీసుకో,
తాతగారు ఇది మీకోసం, మీరు ఏదైనా కొనుక్కోండి, ఓకేనా?
నాకెందుకు?
పట్టుకోండి, మీరు అట్లా పట్టుకోండి పట్టుకోండి.
తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ విధంగా చిన్ని గ్రామాన్ని అయితే సందర్శించాము. మేము ఎప్పటి నుంచో రావాలనుకున్నాము ఈ యొక్క ప్రాంతానికి. ఇక్కడ వచ్చిన తర్వాత మాకైతే చాలా మంచిగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది. మనల్ని చూస్తే ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, వాటర్ సమస్య ఇదంతా కూడా, ఎందుకంటే కొండ ప్రాంతాలు ఉంటున్నారు కాబట్టి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి.
అవును,
ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మాకు కూడా తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తలు చూస్తుంటే గత వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితేనే మన ఛానల్కి వచ్చి సబ్స్క్రైబ్ అవ్వండి, మీకు నచ్చకపోతే మాత్రం అది మీ ఇష్టం అనమాట. సరేనా? మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు, బై ఫ్రెండ్స్.
Bye friends.
నాన్న చెల్లికి జాయిన్ చేయండి, స్కూల్కి పంపించండి. చిన్నపిల్లలు చదువుకుంటే మంచిది కదా, ఆడపిల్లలు.
చదువుకుంటేనే మంచిది మరి,
ఆడపిల్లలు చదువుకున్న వాళ్ళు ఉంటే చాలా మంచిది ఇంటికి.
మంచిది.
కాబట్టి చెల్లికి పంపించండి స్కూల్కి.